Welcome to channel eighteen. చూస్తూనే ఉండండి మా ఛానల్ ఎయిటీన్ న్యూస్.
బుధవారం హెల్మెట్ అవేర్నెస్ ప్రోగ్రాంలో పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి పాల్గొన్నారు. హెల్మెట్ ధరించడం వల్ల అనేక అపాయాల నుండి తప్పించుకోవచ్చని పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి స్పష్టం చేశారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ ను పాటిస్తూ హెల్మెట్ ధరించి నియమ నిబంధనలకు అనుగుణంగా వాహనాలను నడపాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరాము, బలివాడ శివకుమార్ పట్నాయక్, భోగవల్లి శ్రీధరు, వేరుకొండ ఉమాకాంత్, అవ్వారు శ్రీనివాసు, టీడీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎంఎస్ బేగు, టీడీపీ సీనియర్ నాయకుడు బొమ్మసాని సుబ్బారావు, టీడీపీ మాజీ కార్పొరేటర్ ఎద్దుపాటి రామయ్య, జనసేన పార్టీ తిరుపతి అనుష, తిరుపతి సురేషు, ఆంధ్ర ఎన్నికల కన్వీనరు బాడిత శంకరు, కూటమి నాయకులు, పోలీసు అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ మోటార్ సైకిళ్ళు, స్కూటర్లు నడిపే ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, హెల్మెట్ ధరించడం చాలా అవసరం. హెల్మెట్ ధరి ధరిస్తే అనేక అపాయాలకి దూరంగా ఉండొచ్చు. ఎందుకంటే ఎప్పుడు యాక్సిడెంట్ అనేది ఎప్పుడు ఎలా జరుగుతుందో ఎవరికి తెలియదు. కాబట్టి దయచేసి కేంద్ర ప్రభుత్వం మరియు సుప్రీంకోర్టు వారి ఆదేశాల మేరకు అందరూ కూడా హెల్మెట్ ధరించాలని, హెల్మెట్లు కూడా అంతకంటే ఎక్కువ ఫైన్ వేస్తా ఉన్నారు. మీరు లా అబైడింగ్ సిటిజన్స్ కింద మీరు అందరూ టూ వీలర్స్ నడిపే వాళ్ళందరూ కూడా హెల్మెట్ ధ- ధరించవలసిందిగా కోరుకుంటా ఉన్నాను. ఒక్క పశ్చిమ నియోజకవర్గమే కాదు, అన్ని సిటీల్లో కూడా ఇది పెద్ద సమస్యగా ఉంది. అందరికీ కూడా ఇది నా విజ్ఞప్తి.